జమిలి ముసుగులో దేశాన్ని కబళించే కుట్ర చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి అంటుండ్రు. జమిలిని మేము వ్యతిరేకిస్తున్నాము, అన్ని రాష్ట్రాల హక్కులను కాలరాస్తున్నారని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు.
ఇప్పుడు ఒక మంచి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకోబోతున్నది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల అభిప్రాయాలు తీసుకుంటున్నారు. ఒక మంచి ఆలోచన వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి ఒక విధానానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. అన్ని విషయాలు ఆలోచించిన తర్వాత కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రికి అభిప్రాయం ఉంటే అభిప్రాయం చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు. అభిప్రాయం అందరూ సపోర్ట్ చేస్తే మంచిదే అంటున్నాం. దాంట్లో మెజార్టీ బట్టి అందరు మద్దతు తీసుకుని చేయాలని చెప్పి ఆలోచన ప్రభుత్వం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఆలోచన ఉంటే కేంద్రాన్ని చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు.
జమిలి ముసుగులో దేశాన్ని కబళించే కుట్ర చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి అంటుండ్రు. జమిలిని మేము వ్యతిరేకిస్తున్నాము, అన్ని రాష్ట్రాల హక్కులను కాలరాస్తున్నారని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు.
ఇప్పుడు ఒక మంచి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకోబోతున్నది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల అభిప్రాయాలు తీసుకుంటున్నారు. ఒక మంచి ఆలోచన వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి ఒక విధానానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. అన్ని విషయాలు ఆలోచించిన తర్వాత కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రికి అభిప్రాయం ఉంటే అభిప్రాయం చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు. అభిప్రాయం అందరూ సపోర్ట్ చేస్తే మంచిదే అంటున్నాం. దాంట్లో మెజార్టీ బట్టి అందరు మద్దతు తీసుకుని చేయాలని చెప్పి ఆలోచన ప్రభుత్వం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఆలోచన ఉంటే కేంద్రాన్ని చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు.